నేను ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ సార్ నా పేరు ఓబుల్ రెడ్డి సార్ పాతాళ్ళపల్లి మా గ్రామ పంచాయతీ మీతో నేను ఇది రెండో తూరు ఇంట్రాక్ట్ అయినాను సార్ రెండు వేల ఒకటిలో ఇక్కడ తుఫాన్ వచ్చింది సార్ మన ఇక్కడ ఐబీ దగ్గర కూడా వచ్చింది సార్ ఆ రోజు సడన్ గా మీరు హెలికాప్టర్ లో ఇక్కడ దిగారు సార్ ఆ రోజు ఇక్కడ నేను సర్పంచ్ గా నేను మీ దగ్గరకు ఒక్కడిని వచ్చాను సార్ ఎవరు కూడా రాలేదు సార్ పోలీస్ ఆఫీసర్ కలెక్టర్స్ గానీ ఎవరు లేరు సార్ కేవలం ఒక డిఎస్పీ గారు ఉన్నారు నన్ను పంపించారు మీ దగ్గర ఇంట్రాక్ట్ చేయమని అక్కడికి వెళ్ళి మీతో ఒక అర్ధ గంట సేపు మాట్లాడాను సార్ ఆ రోజు నేను ఒక్కడినే ఉన్నాను సార్ అవతల పక్క ఏముందంటే రోడ్డు ఉంది సార్ గూడూరు వెళ్తుంది నెల్లూరుకి వెళ్తుంది అని గుర్తు చేసుకోండి సార్ చెప్పాను సార్ ఆ విధంగా ఆ రోజు అడిగాను సార్ మా ప్రాంతం అంతా చాలా డ్యామేజ్ అయ్యి ఉంది సార్ ఒక సర్పంచ్ గా నేను రిప్రజెంట్ చేశాను సార్ కెనాల్స్ అన్ని డ్యామేజ్ జరిగినాయి సార్ పిల్లలకి నీళ్లు వచ్చినాయి సార్ అలాగే మీరు విరివిగా మంచి ఉదార స్వభావాలు మాకందరికి ప్రజల్ని ఆదుకోండి సార్ అని చెప్పి ఆ రోజు నేను రిక్వెస్ట్ చేశాను సార్ ఆ ప్రకారంగా మీరు ప్రతి ఇంటికి పది కిలోలు కిరసనాయలు కానీ ఇరవై ఐదు కేజీల రైస్ కానీ పంటలు దెబ్బతిన్న వాళ్ళకి డబ్బులు గానీ ఇళ్ళు దెబ్బతిన్న వాళ్ళకి డబ్బులు కానీ ఇక అందించి ఆదుకున్న ఉదార స్వభావం సార్ మీది నేను చెప్తున్నాను సార్ ఆ రోజు నుంచి నా మనసులో చిరస్థాయిగా మీరు నిలిచిపోయి ఉండరు సార్ ఈ రోజు కూడా అనుకోకుండా వచ్చారు సార్ నిన్న సాయంత్రం వరకు నాకు తెలియదు సార్ ఈ మన సీఎం గారు వస్తున్నారంటే ఇది రెండో తూరి ఆయనతో ఇంట్రాక్ట్ కావాలనుకున్నాను సార్ ముఖ్యంగా ఈ రోజు ప్రాజెక్టు గురించి చెప్తున్నాను సార్ నేను టూ టైమ్స్ నేను అనుభవించాను సార్ నేను ఒక రైతును సార్ ఈ కెనాల్లో బొల్య కృష్ణ తొంభై తొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కేవలం ఈ లో పద్దెనిమిది టీఎంసీ నీరు మాత్రమే నిల్వన్నది సార్ ఆ నీరును కేవలం డెల్టా ప్రాంత శాసనసభ్యులందరూ నెల్లూరుకి తీసుకెళ్లాలా డెల్టా ప్రాంతాన్ని తీసుకువెళ్లాలంటే మా నార్త్వీర్చారులకు ఇచ్చే ప్రసక్తి లేదు ఇది మా హక్కు అని చెప్పి డెల్టా ప్రాంత శాసనసభ్యులందరూ కోరుకుంటే అప్పుడు బొల్య కృష్ణ గారు ఆపురాలు దీక్ష కూర్చున్నారు సార్ ఆ రోజు మీరు శాసనసభ్యులు సార్ నేను ఆ దీక్షలో ఉన్నాను సార్ ఆ రోజు మీరు మాట్లాడి మా ప్రాంత కెనాల్ కూడా నీళ్ళు ఇప్పించి మా ప్రాంత రైతాంగాన్ని ఆదుకొని పంటలు పండించిన ఘనత మీది సార్ అందుకనే ఈ రోజు చెప్తున్నారు సార్ మళ్ళా ఈ మధ్య కూడా అదే రెడ్డి గారు కూడా ఇక్కడ మన డిస్ట్రిక్ట్ మీటింగ్ లో జరిగిన సార్ మీటింగ్ ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్ లో కూడా సార్ ఎంతో చెప్పారు ఆడు కూడా నీళ్ల సమస్య వచ్చింది కానీ ఎంతసేపు మా ప్రాంతానికి నీళ్ళు ఇచ్చే ఒక రైట్ సార్ సభలో చట్టం చేయండి సార్ ఉత్తర కాలం కింద మొత్తానికి స్థిరీకరించిన తర్వాతనే మిగతా ప్రాంతానికి మీరు మాకు మిగతానికి అంటే మీరు ఏంటంటే ఒకరినొకరు మనం కొట్టుకోవడానికి కాదు నీళ్లు అనేటివి చాలా సున్నితమైన విషయం అందుకే నేను ముందు నాయకులు మారికి కాకుండా నేను ఎక్కువ శ్రద్ద పెడుతున్నా ఈ రోజు ఈ జిల్లాలో కూడా చేపల చెరువులు వచ్చాయి చేపల చెరువులు వచ్చిన తర్వాత నీరు ఇంకొంచెం ఎక్కువగా వాడుకోవడానికి భూములకు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది అందుకే లోకలైజేషన్ చేయమన్నాను ఆ నోటిఫికేషన్ వస్తే నీళ్లు మిగిలిన నీళ్లు కరువు ప్రాంతాలకు ఇచ్చుకునే అవకాశం వస్తుంది అవన్నీ వర్కౌట్ చేస్తాం అట్లా కాకుండా మీరు చాచన చేయండి అంటే నువ్వు పెట్టున్నావు అంటే నాకు కోర్టు రాకుండా చేసే పరిస్థితిలో ఉన్నావు అది కాదు కావాల్సింది మీకు నీళ్లు కావాలి ఇదే మారిగా ఎన్టీ రామారావు గారు దురదృష్టితో నీళ్లు ఇస్తానంటే అప్పుడు నాయకత్వం ఏం చెప్పారంటే మాకు అశోడ్ వాటర్ కావాలి అన్నారు ఎన్టీఆర్ ఒకటే చెప్పాడు నీకు నీళ్లు కావాలా నీళ్లు ఇస్తా అంతేగాని చట్టాలు లేకపోతే లేనిపోనే మాట్లాడదని చెప్పారు నాయకులు నాయకు మాట్లాడారు తప్ప ఇచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు గారు అది వ్యత్యాసం వాళ్లకు మనకు మీకు నీళ్లు కావాలని అడగండి నేను మీతో ఉంటా లేదు సార్ మీరు చట్టం చేయాలంటే ఇంకొక దగ్గర నుంచి నేను లేనిపోని సమస్యలు తెచ్చుకోవాలి అందరికీ నీళ్లు వచ్చే మార్గం చూస్తున్నా ఎవరికి ఇబ్బంది రాకుండా నీళ్లు తెచ్చే మార్గం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే పట్టిసీమ ఎంతమంది అపోజ్ చేసినా పట్టిసీమ పూర్తి చేశాం వంద టిఎంసీ నీళ్లు శ్రీశైలులో పొదుపు చేశాం ఆ నీళ్లు మనకు వచ్చే పరిస్థితి వచ్చింది నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి గోదావరి నీళ్లు తీసుకొస్తాం అది తీసుకొస్తే నూట అరవై టిఎంసీ నీళ్లు పొదుపు చేసుకునే అవకాశం వస్తుంది ఆ నీళ్లు అక్కడ పొదుపు చేస్తే ఆ నీళ్లు నేరుగా రాయలసీమలో పైని శ్రీశైలం మొత్తం రిజర్వాయర్లని ఫిల్ చేసుకుంటూ మీ సోమశిల కందలేరు పుండి గూడెళ్లిపోతుంది ఇంకా నాకు ఒక ఆలోచన ఉంది నాగార్జున సాగర్ దగ్గర నల్లమలై ఫారెస్ట్ లో ఒక టందలు పెట్టి బనకచెర్లకు నీళ్లు తీసకపోతే గేమ్ ఈజ్ ఓవర్ ఎందుకంటే కొన్ని వేల టీఎంసీ నీళ్లు గోదావరిని సముద్రం లేకపోతున్నాయి ఆ నీళ్లు కొద్దిగా తెచ్చుకోగలిగితే మనకు కరువు ఉండదు అలాంటి వినూత్నమైన ఆలోచనలతో మీరు కూడా ముందుకు రండి అన్ని చేసుకుందాం థ్యాంక్ యూ